ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Visakha జిల్లా యూత్ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షులు వూన్న గున్నేశ్వరరావు భారతి దంపతుల ఇరవై ఐదు వివాహ మహోత్సవం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు.
విశాఖపట్నం జిల్లా అల్లిపురం సంఘం అధ్యక్షులు వూన్న మోహన్ రావు అన్నయ్య, విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షులు వూన్న గున్నేశ్వరరావు భారతి దంపతులు ఇరవై ఐదవ వివాహ మహోత్సవం సిల్వర్ జూబ్లీ సందర్భంగా సిరిపురం ఉడా చిల్డ్రన్స్ థియేటర్ విశాఖపట్నంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మరియు రాష్ట్ర కళింగ మీడియా కోఆర్డినేటర్ పొట్నూరు గణేష్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ మరో వసంతం నిండిన మీ దాంపత్యం సుఖ సంతోషాలతో సాగాలి, అనునిత్యం పెళ్లిరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మధురవాడ కళింగ వైశ్య సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ సకల భక్తుల సతీష్, జాయింట్ సెక్రటరీ సకల భక్తుల శ్రీనివాసరావు, రాష్ట్ర కళింగ వైశ్య నాయకులు భోగి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ వివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ